నేను ప్రస్తుతం త్రిపుర క్యాపిటల్ అగర్తలాకు ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు దగ్గర ఉన్నాను. టెక్నికల్గా చెప్పాలి అంటే నేను ఎక్కడైతే నించున్నానో ఇక్కడ నుంచి ఒక్క అడుగు, జస్ట్ ఒక్క అడుగు పక్కకి వేస్తే బంగ్లాదేశ్లోకి వెళ్ళినట్లు లెక్క. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు దగ్గర ల్యాండ్ పోర్ట్స్ అథారిటీ అంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ప్రజలు వెళ్ళడానికి వీలుగా పాస్పోర్ట్ తోటి, టెంపరరీ పాస్పోర్ట్ తోటి, వీసా తోటి, ఇతరత్ర అంశాలతోటి వెళ్ళేందుకు వీలుగా ఏర్పరచుకున్న ఒక చెక్ పోస్ట్ లాంటిది. ఇక్కడ 24/7 కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని, తుపాకీని భుజాన పెట్టుకొని, గుండెల్లో ధైర్యం పెట్టుకొని, హృదయంలో ఆత్మవిశ్వాసం పెట్టుకొని, అన్నిటికన్నా ముఖ్యంగా దేశభక్తిని తమ యొక్క మొత్తం నరనరాన జీర్ణించుకొని మన కోసం సరిహద్దు దగ్గర తమ ప్రాణాల కోసం అవసరమైతే త్యజించేంత గొప్ప త్యాగధనులైన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లాంటి వారు ఇక్కడ ఉన్నారు. అనేక రూపాలలో ఇంకా చెప్పాలి అంటే ఇక్కడ నిలబడి మనల్ని కాపాడుతున్న ఆ సైనికులకి, ఆ వీర జవాన్లకి, అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ నుంచి మన మొత్తం భారతదేశాన్ని అంతటినీ సురక్షితంగా కాపాడుతున్న సెక్యూరిటీ ఫోర్సులకి చేతులెత్తి ప్రణమిలడము, శాల్యూట్ కొట్టడము మాత్రమే మనం చేయగలం. మన వృత్తిని, మన ప్రవృత్తిని, మన జీవితాల్ని మన అందంగా, హాయిగా, అత్యద్భుతంగా జీవించుకునేందుకు వీలుగా ఇక్కడ చేస్తున్న త్యాగధనుల జీవితాలను చూస్తుంటే ఎంతైనా సరే మనం కొంచెమైనా ఈ దేశానికి చేస్తే సరిపోతుంది అనిపించేలా ఉంటుంది. నేషనల్ కాన్స్టిట్యూషన్ డే నవంబర్ 26 జాతీయ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత బంగ్లాదేశ్ సరిహద్దు దగ్గర ఉండడం బహుశా నా జన్మ ధన్యమైందేమో అనిపిస్తుంది. వాఘా బోర్డర్ దగ్గర భారత పాకిస్తాన్ సరిహద్దుని చూశాను. ఇప్పుడు అగర్తలా దగ్గర భారత బంగ్లాదేశ్ సరిహద్దుని చూస్తున్నాను. జన్మ ధన్యమైనట్టే.